Congress నేత జగ్గారెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అది ఏఐసిసి డిసైడ్ చేస్తుంది, మన చేతిలో లేదు. వీళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తారు. అది ఇక మిగతా ఆల్రెడీ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా. ఇక్కడ హనుమంతరావు గారు చేస్తున్నారు. కానీ కమ్మ సామాజిక వర్గం అనేది ఈరోజు వాళ్ళు ఒక పెద్ద రోల్ అక్కడ. ఖమ్మంతో పాటు ఈ తెలంగాణ బార్డర్ అంతా కూడా కమ్మ సామాజిక వర్గం ఉంది. హైదరాబాదులో వాళ్ళది చాలా ఉంది. ఇప్పుడు మల్కాజిగిరిలో కూడా కమ్మ సామాజిక వర్గం ప్రాతినిధ్యం చాలా ఉంటుంది. హైదరాబాద్లో మేజర్ పార్ట్ కమ్మ సామాజిక వర్గం ఉంది. ఆ క్యాస్ట్ గురించి చెప్తున్నా, మిగతా క్యాస్ట్ వాళ్ళు లేరు అని కాదు. మిగతా వాళ్ళు రెడ్డిలు ఉన్నారు, రాజులు ఉన్నారు, కాపులు ఉన్నారు, అందరు ఉన్నారు, అంతా ఉన్నారు ఇక్కడ. జస్ట్ మీకు వచ్చిన డౌట్లో జస్ట్ నేను అట్లా కన్ఫ్యూజ్ కాకుండా జస్ట్ మీకు కొంత అవగాహన కోసం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది వచ్చిందా దీని మీద క్లారిటీ? ఖమ్మం అయిపోయింది. ప్రతాప్, నువ్వు అడిగిన క్వశ్చన్కి నేను అంటే అట్లా ఫిట్గా నేను చెప్పడానికి ప్రాబ్లం అది. నువ్వు ప్రశ్న నేను ఇక్కడ నా డిజిగ్నేషన్ ఫిట్ కాదు, ప్రాబ్లం అది. చెప్పు కడియం అది. సరే, మీరు ఇంత అడుగుతున్నారు కదా, మీ ఎలక్ట్రానిక్ మీడియా నా మెసేజ్ తీసుకో ప్రజలకు పోతుందా లేదా? ఇదంతా మీరేదో 5 నిమిషాలు అవి ఇస్తారు, ఓ 2 నిమిషాలు ఇస్తారు, మీరేమో గంట ప్రశ్నలు అడుగుతారు. ఓకే, ఉంటే నేను ఏమంటున్నా అంటే మీ వాల్యుబుల్ ప్రశ్నలు అన్నీ జగ్గారెడ్డి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా మీకు ఒక గాంధీ భవన్ ద్వారా తెలంగాణ ప్రజలకు ఒక ఇన్ఫర్మేషన్ పోతుంది. కొన్ని పరిధిలో మాట్లాడాలి నేను. ప్రతాప్, నేను అడుగుడు తప్పు కాదు, your rights. కానీ నేను కొంత పరిధిలో నేను లిమిట్ అయి మాట్లాడాలి. నాకు కొంత ఇది మాట్లాడితే ఓకే అని నాకు కొంత ఉంటుంది కదా, నాకు కొంత డైరెక్షన్ ఉంటుంది, కొంత సిస్టమ్ ఉంటుంది అట్లా. కాబట్టి కొన్ని నేను చెప్పలేను, మీరు దాన్ని తప్పుగా భావించవద్దు. రాజు ఏం అడుగుతున్నాను ప్లీజ్.
కడియం శ్రీహరి ఏమన్నాడంటే, మీ ప్రతిపక్షాలు అంటే బీఆర్ఎస్ మీ ప్రభుత్వాన్ని కూల్చేది మీకు మీరే కూల్చుకుంటారు. నేను కుర్చీ నాకు ఇనాం కింద రాలేదు అని ఆ కుర్చీని గురించి చాలా మాట్లాడిండు. ఆ కేటీఆర్ గురించి చెప్పలేదు. వాళ్ళు మంత్రులు ఎవరు కొనుక్కుంటారు అన్న భయంతోనే ఆయన వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాడు. మీరు జాతీయ పార్టీ కానీ కుటుంబ పార్టీ అని కామెంట్ చేశారు.
కాంగ్రెస్ పార్టీలు రాజు మళ్ళీ ఏదైనా మిస్ అయితే నువ్వు ప్రశ్న అడుగు, నో ప్రాబ్లం. కాంగ్రెస్ పార్టీ కుర్చీల కోసం అడుగుడు, ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక అడుగుడు తప్పు కాదు. వినండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు వినండి. ఎంబీబీఎస్ సీట్ కోసము ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు కాంపిటీషన్ ఉంటుంది. ఇద్దరు అడుగుతారు. నాయన దగ్గర తండ్రి దగ్గర ఒక్కనికే డొనేషన్ పైసలు ఉంటాయి, రెండో ఓనికి కట్టడానికే డొనేషన్ లేదు. ఎట్లా సమన్వయం జరుగుతుందాడా? జరగదు. ఇప్పుడు ఒక్కనికే డొనేషన్ ఉందని ఇంకో కొడుకు అడుగొద్దని రూల్ ఏం లేదు కదా, అవునా కదా? తండ్రి ఏం చెప్తాడంటే, అరే ఇద్దరు అడిగిర్రా, పైసలు ఒక్కనికే ఉన్నాయి, నేను ఒక్కనికి కడతారా, మిగతాది ఇంకేదన్నా వేరేది ఇంకోటి ఇంకే బీటెక్ చేస్తావా, అది చేస్తావా, ఇది చేస్తావా అని అడుగురా, చేస్తాను అంటాడు. ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి. అడుగుడు తప్పు కాదు కదా. అడిగిర్రు, ఒక్కరిని కుర్చీ మీద కూర్చోబెట్టిర్రు, మిగతా వాళ్ళందరూ పక్కకు కూర్చున్నారు కదా. మాకు ఇక్కడ తండ్రి తల్లి అంత దైవం ఎవరు కాంగ్రెస్ పార్టీలో? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అంతే కదా. కాబట్టి కడియం శ్రీహరి అది ఎగిరే అది ఒక గాలిపట జీవితం కడియం శ్రీహరిది. కడియం శ్రీహరిది గాలిపటి జీవితం. ఆ పతంగి ఎక్కడ పోతుందో ఏమవుతుందో ఆయన పరిశాలలో ఉన్నాడు. ఆయన ఎన్నికల కంటే ముందు పిచ్చి పిచ్చిగా చేసిండు, టైం బాగుంది, టికెట్ ఇచ్చిండ్రు. ఇప్పుడు కూడా ఏం అర్థం కాక ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఇబ్బందులు ఆయనకు ఉంటాయి రాజకీయంగా. కాబట్టి కడియం శ్రీహరి ప్రతిదానికి జవాబు చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లేదు.
సార్, రాహుల్ గాంధీ తెలంగాణ నుంచి పోటీ చేస్తారు.
అమ్మ అది నా పరిధి కాదు, ప్లీజ్. రాజు, ఇది క్లారిటీ ఉందా? ఇంకేమన్నా డౌట్
పార్టీ
సరిపోయిందా?
కుటుంబ పార్టీ అని జాతీయ పార్టీ పేరుకే జాతీయ పార్టీ కానీ కుటుంబ పార్టీ అని విమర్శ.
ఏది ఏం మాట్లాడతావు నువ్వు కడియం శ్రీహరి? ఏమైనా అర్థముందా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ట్రైనింగ్ లేదు, నీకు ట్రైనింగ్ ఇస్తారా? నేను నీ పొలిటికల్ ట్రైనింగ్ లేనట్టుంది. ఏం నేను ఇస్తారా నీకు? ప్రాంతీయ పార్టీ అచ్చా, నువ్వు కేసీఆర్ అంతకుముందు చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసినావు కదా నువ్వు. మరి ఆడు చంద్రబాబు నాయుడు చెప్పింది విన్నావా, చంద్రబాబు నాయుడు కొడుకు చెప్పింది విన్నావా?
ఇక్కడ కేసీఆర్ చెప్పింది విన్నావు కదా. మాకు కూడా ఈ పార్టీకి బాస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, వాళ్ళ కుటుంబం, ఇప్పుడు ఖార్గే గారు, అంతే కదా. ఇంత కూడా నీకు పొలిటికల్ నాలెడ్జ్ చెప్పితే మనం ఏం జవాబు చెప్తాం? ప్రతిసారి ఏదో కడియం శ్రీహరి మాట్లాడుతున్నాడు, ఆయన ఇబ్బందులు ఆయనకు ఉంటాయి, మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడాలి. కాబట్టి ఆయన ఎన్ని మాట్లాడినా ప్రతిదానికి జవాబు ఇచ్చే యొక్క మెటీరియల్తో మాట్లాడతలేడు ఆయన. వితౌట్ మెటీరియల్, దానికి స్టాండర్డ్ లేదు. ఎవరు కడియం శ్రీహరిది, దానికి విలువ లేదు.